ప్రజల బాగోగులు పట్టించుకోలేని ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయని సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ ఆరోపించారు. కొత్తపేటలోని పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. చంద్రబాబుకి అధికారంలో ఉంటే పేద ప్రజలకు కనపడరని విమర్శించారు. ఆధార్ కార్డుల అనుసంధానం ఈ నెల ఆఖరి వరకు అని పెట్టారు. పోస్టాఫీసులో, బ్యాంకులు, ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టారని, కేంద్రాల చుట్టూ తిరిగి విసిగి తీవ్రమైన అసౌకర్యానికి ప్రజలు గురవుతున్నారని చెప్పారు.
మనుషులు ఉంటాయి.
నోటితో వ్యతిరేకిస్తారు, పెన్నుతోటి ఓకే. అధికారులు, సైనికులు, థర్డ్ వక్ఫ్ బోర్డు భారతదేశంలో.
ఈరోజు రాష్ట్రం, దేశం ప్రజల బాగుల్ని పట్టించుకోనటువంటి ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి. ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం అబద్ధాల అల్లికలు రోజు రోజుకి చేసుకుంటూ పోతా ఉన్నారు. ఆచరణ సాధ్యం కాని అనేక విధానాల్ని ప్రవేశపెడతామని, అభివృద్ధి పదంలో నడుపుతామని చెప్తా ఉన్నారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ తెలంగాణ అసెంబ్లీలో కూనంనేని సాంబశివరావు గారు మాట్లాడుతూ టూరిజం తక్కువ ఖర్చుతోటి అభివృద్ధి చేసుకుంటే ఆదాయం వస్తుందని చెప్పాడు. అంత పెద్ద ఆయన 40 years industry Chandrababu గారు ఆ తేడాని గమనించకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. ఇజం వేరు, టూరిజం వేరు. మార్క్సిజం అనేదానికి ఇవాళ ప్రపంచంలోనే ప్రత్యామ్నాయం లేదని అమెరికన్ శాస్త్రవేత్తలు సైతం మార్క్సిజానికి వ్యతిరేకంగా ఉండే సిద్ధాంతకర్తలు కూడా ఒప్పుకున్నటువంటి సిద్ధాంతం. ఒకానొక సందర్భంలో చంద్రబాబు గారు మార్క్సిజం లేదు, కమ్యూనిజం లేదు, ఉన్నదల్లా టూరిజమే అన్నాడు. ఆ రోజుల్లో దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మా నిరసన కార్యక్రమాలు చేశాం. నిన్న ఆయన సాంబశివరావు గారు అన్నటువంటి భావన వేరు, చంద్రబాబు గారు అర్థం చేసుకున్నటువంటి భావన వేరు. దీన్ని అర్థం చేసుకోవాలి. చంద్రబాబు గారు కూడా మార్క్సిజానికి టూరిజానికి ఉన్న తేడాని అంత పెద్ద ఆయన 40 years industry ఆయన అర్థం చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాం. అలాగే ఇటీవల బర్నింగ్ ఇష్యూగా